నా నిన్న నిన్న ఎన్నికల ఫలితాలు చూసినాము జెడ్పీటీసి ఒంటిమిట్ట పులివెందుల వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు ఇది ఆశ్చర్యం అవుతుంది కాదు ఒక ఏజెంట్ లేదు ఒక ఓటు వేసేవాళ్ళు లేరు సిగ్గు లేకుండా ఆరు వేల ఎనభై ఎనభై ఓట్లు వైసీపీకి వేసినారు వాళ్ళే వేసినారు ఎవరు అసలు ఇంకా ఓటు వేసే పోలేదు వాళ్ళంతకాలే రిగ్గింగ్ చేస్తున్నారు వాళ్ళంతకాలే వాళ్ళే చూసినా మనము మళ్ళీ ఏం చేసినారు మన దేశానికే ప్రపంచాలను చూసింది ప్రపంచమే చూసింది ఎందుకంటే ఇప్పుడు మీడియాని మాత్రం అక్కడ పోనీలే ఎవరు మీడియా పోలేదు ఒక ఏజెంట్ పోలేదు ఒక వైసీపీ నాయకులు పోలేదు ఏ నాయకులు ఎవరు పోలేరు అక్కడికి వాళ్ళే టీడీపీ వాళ్ళు అది కానీ లోకల్ టీడీపీ నాయకులు పోలే వాళ్ళగానే తప్పు పట్టుకున్న ఎందుకంటే వాళ్ళు మగ్గా ఎందుకంటే ఇది బాగుండదు అనే విధంగా వాళ్ళకైనా పోకున్నా బయట ఈ జమలబుగళ్ళు అయితే కమలాపురంలో వచ్చి వాళ్ళు రిగ్గింగ్ చేసి గెలుచుకున్నారు అది యావత్ మన భారతదేశానికే చూసినారు అలాంటిది ఈరోజు వాళ్ళు సంబరాలు జరుపుకుంటున్నారు దానికి మేము ఎన్నికైనామని ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైతే దాన్ని ఎన్నకంటారు మేము రెండు వేల ఇరవై ఇరవై ఏడులోన కుప్పంలోన ప్రజలకి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు చూసి ఓట్లేసినారు ఆ రోజు ఎందుకంటే మీరు అంత మీరే తప్పుకున్నారు ఎవరు తప్పించలేరు ఆయన చంద్రమైన మాకు వద్దరు అవసరం లేదు ఎలక్షన్ ఎలక్షన్ ఎవరు పోద్ద ఉన్నారు అయినా కానీ మనం పోయినారు వాళ్ళు జనాలు రిగ్గింగ్ చేయలే ఓన్లీ జనాలు ఓట్లు అడిగినారు ఓట్లు వేసినారు కుప్పంలో మున్సిపాలిటీ గెలిచినారు జెపిడిసిలు గెలిచి సర్పంచ్లు ఎయిటీ పర్సెంట్ సర్పంచ్లు గెలిచినారు వాళ్ళు ట్వంటీ పర్సెంట్ సర్పంచ్ వాళ్ళు కానీ గెలిచినారు అలాంటిది ఈరోజు కసితోన అంటే కుప్పంలో గెలిచిన ఈ ఈరోజు ప్రజాస్వామ్య బద్దాన్ని కూని చేసి అసలు ప్రజాస్వామ్యం అన్నది మన భారతదేశంలో ప్రజాస్వామ్య దేశం ఉండేది మళ్ళీ ప్రజల కోరికే ఎన్ని ఎన్నికలు జరపాలి ఎన్నికలు జరిపిన దానికే దాన్ని ఓట్ల ద్వారా ఓటు వేసి గెలిపిస్తేనే అప్పుడు అది లేదంటే మీరు ఏకైక్రమే ఎన్నుకున్న దానికి ఓకే మీరు నామినేషన్ ఇప్పుడు నామినేషన్ ఎందుకు అయిపోయాలా నామినేషన్ అయిపోకుంటే అసలు సమస్య లేదు కదా మీరే ఏకైక్రం అయిపోతుంటుంది కదా అలాంటిది మీరు ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి సంబరాలు చేసుకుంటూ ఉంటూ ఆయన అనుంటాడు ఎవరు పాత సార్ ఎవరు మంత్రిగా మంత్రి వాళ్ళు అయినా ఆయన మాట్లాడతాడు పోలీసు వాళ్ళు అట్లే చేస్తారంట పోలీసు వాళ్ళు నువ్వు మంత్రి ఆంధ్రప్రదేశ్కి ఒక మంత్రి నువ్వా అలాంటి వ్యక్తి నువ్వా పోలీసు వాళ్ళు కొడతారు అంటే ఏమన్నా ప్రజాస్వామ్య ఇది ఎక్కడుంది మనం ఎక్కడ ఇండియాలో ఉండామా లేకపోతే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో లో ఉన్నామా మనము ఏది ప్రజాస్వామ్యం ఏమైపోతుంది మన ఆంధ్ర సీనియర్ ఆయన సీనియర్ నాయకుడు అయిన ప్రజా పార్సాద్ గారు ఆయన మేమి అప్పుడు రాజశేఖర రెడ్డి లో ఆయన అప్పుడు కానీ సీనియర్ ఛానల్ సీనియర్ అలాంటి వాళ్ళే ఈరోజు ఒక్క చంద్రబాబు నాయుడు మెప్ప కోసం మాట్లాడితే మీ మనసాక్షి మీరు తెలుసుకోండి ఏ పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి కలెక్టర్ అయితేనేమి ఎస్పీ గారు అయితేనేమి పోలీస్ మొత్తం యావత్ ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో జరగలేదు మీకు అందరూ తెలుసు మీరు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తలదించుకోవాలా ఎందుకంటే ఈరోజు ఇంత బీభత్సంగా ఒక్క మనిషిని లోపలి పడిన వాళ్ళు కాళ్ళు పట్టుకున్నారు మా ఓటు మేము వేసుకుంటామని కాళ్ళు పట్టుకుని ఇల్లుకోకుండా ఈరోజు ప్రజాస్వామి ఇరవై నలభై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఆయన సీఎం గారు కొడుకు అది అసలు వచ్చిందంట ప్రజాస్వామ్యం దేశం వచ్చిందట పులివెందరికి అది ఎక్కడో నాకు ఇన్నాళ్ళు ఇప్పుడు మీరు తెలుసుకోలే ఒకటి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ రాజీనామా చేస్తే అప్పుడు ఇంటింటికి ఒక మంత్రి కేంద్రం మొత్తం కేంద్ర మంత్రులంతిక్కరే ఉన్నారు అప్పుడు కాంగ్రెస్ తర్వాత సోనియా గాంధీ ఓడియాలని చూసింది ఆ రోజు ప్రజాస్వామ్య బద్దంగా జనాలు అప్పుడు ఆయన ఒంటి ఒంటరివాడిని చేసినా కానీ దాదాపు ఐదు లక్షల నలభై ఐదు వేలు ఓట్లతో గెలిపించిన అదే పులివెందులో అదే కడప డిస్టిక్ అలాంటిది ఈరోజు మీరు ప్రజాస్వామ్య బద్ద ప్రజాస్వామ్యం గెలిచినట్టారా మీకున్న మీకన్నా నుండి మీ మాట్లాడే మీకు సిగ్గు ఉండాలా అలాంటి మాట మాట్లాడేకి ఇది కాదు మీరు ఈ జడ్పిడిస్తూ ఒరిగింది ఏం లేదు మీరు అక్కడ అమరావతిలో సై పెద్ద అభివృద్ధి చేస్తాం అభివృద్ధి మనం అమరావతి అంటే మన అదృష్టం అన్నారు ఏంద ఒక చిన్న ఒక చిన్న వాన వస్తే మునిగిపోయింది ఇప్పుడు ఇప్పుడు చూడండి మీరే మీడియా మిత్రుల వాళ్ళు ఆ ఏబియానికి టీవీ ఫైవ్ కి టీవీ ఈటీవీ చెప్తున్నాము మీరు చూడండి పోయి అమరావతిలోనా మీలో మనసులు పోయే మనసులు ఏదో మన స్టీమర్లో వేసుకొని పోవాలి అక్కడ అక్కడ మన మనసులు పోయే రాదు అమరావతిలోనా రాజధానిలోనా స్టీమర్లో స్టీమర్లో వెళ్ళిపోవాలి మనం పడవల్లో వెళ్ళిపోవాలి ఇప్పుడు అలాంటిదొలన అలాంటి దగ్గర మీరు అభివృద్ధి చేస్తామంటే ఇలా ప్రజలకి నమ్ముతారు అసలు ప్రజలు నమ్మే ప్రసక్తి ఉందా మీకోసం మీ మీరు అక్కడ భూములు కొన్నాళ్ళ కోసమే ఖచ్చితంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ అన్యాయంగా అసద్వానంగా చేస్తున్నారు రాజధానికి నువ్వు అప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది నువ్వే ముఖ్యమంత్రి ఇప్పుడు ఒకటి సంవత్సరం అయింది నువ్వు ముఖ్యమంత్రి అయ్యి రాజధాని కోసమే నువ్వు ప్రభుత్వ పెళ్లికి చేసిన ఎక్కడైనా ఒక ఇటుకైనా కట్టినావా ఒక ఇటుకైనా ఎడనా ఒక సిమెంట్ కంపెనీ వేసినావా అమరావతి రాజధాని అనా ఇంత దుర్మార్గంగా కాలం గడుపుతున్నావు అంతే మీరు మీ కార్యకర్తలు మీ నాయకులు మీ ఎమ్మెల్యేలు మీ మంత్రులు అప్పులేమో రెండు లక్షలు అప్పులు రెండు లక్షలు కోట్లు అప్పులు చేసినారు ఒకటిగా ఒక లక్ష రెండు లక్షలు కాదు అక్కడ సంక్షేమ పథకాలు లేదు ఆ సంక్షేమ పథకాలు ఈరోజు అయితే పింఛన్ లేదు దాదాపుగా మా ఆలూ కాన్షియస్లోన దాదాపుగా ఒక నాలుగు వేల ఐదు వేలు పింఛన్లు పోయినాయి జిల్లా మొత్తంలో ఇంకా అన్ని వస్తాయో తెలుదు కానీ ఇంకా పింఛన్లు నా దగ్గరికి వచ్చినారు నిన్నటి నుంచి తిరుగుతున్నారు వికలాంగుల పింఛన్లు ఇలాంటివి చేసుకంట మన ఆంధ్రాన్ని సర్వనాశం చేస్తూ అప్పలు కుప్పలుగా చేస్తూ ఇలాంటి పరిపాలన చేస్తూ మీరు రెండు లక్షలు కోట్లు చేసి తెచ్చి మీ నాయకులు మీరు తింటున్నారు కానీ ఆ పవన్ కళ్యాణ్ అయితేనే పవన్ కళ్యాణ్ అయితేనే మీరైతేనేమి అందరూ పవన్ కళ్యాణ్ ఆయనకేమో నెల ప్యాకేజ్ అంట ఆయన నెల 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 ప్యాకేజ్ ఆయన సైలెంట్ మాట్లాడకూడదు ఆయన ఆ ప్యాకేజ్ కోసం ఆయన ఆయన అయితే ఎన్నెన్నో ఆంధ్రాని ఎక్కడో తీసి మళ్ళా ఇక్కడ ఏదో జపానో సింగపూర్ చేస్తామన్నాడు ఆయన కానీ అలాంటి వ్యక్తి ఈరోజు సైలెంట్ గా ఏమనుకున్నట్ల ఆయన ఆయన సినిమా ఆయన తీసుకుంటే నాకు ఒక్కసారి ఒక్కసారి నాకు ఇవ్వండి నేను రా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏం చేస్తాను చూస్తానని చెప్పినాడు ఈరోజు నువ్వు ఎక్కడ పోయినావు నన్ను సంవత్సరం అయింది రాజ్ శాఖ శాఖ తీసుకో మంచి శాఖ తీసుకున్నావా ఆ శాఖకి ఏమన్నా చేసినామను వా దాదాపుగా వన్ ఇయర్ అయింది సంవత్సరం అయింది సర్పంచ్ నిధులు లేక గోడాడుతున్నారు ఏడే కానీ వాళ్ళకి ఏడాది శానిటైజ్ ఇప్పుడు వర్షాకాలం శానిటైజర్ ఏదన్నా క్లీన్ చేయాలన్నా రోడ్లు క్లీన్ చేయకు డ్రైనేజ్ నీళ్ళు పంపులు చేయాలన్నా డబ్బులు లేవు జీతాలు డబ్బులు లేవు అలాంటి వ్యక్తి నువ్వా నువ్వు ఎందుకయా ఫస్ట్ నేను చెప్పేది ఒకటే పవన్ కళ్యాణ్కి పవన్ కళ్యాణ్ నువ్వు ఫస్ట్ నువ్వు రాజీనామా చేయాలని చెప్తాను ఎందుకంటే నువ్వు ఆ పదవికి అనార్హుడు రాజకీయానికి రాజకీయానికి అనార్హుడు నువ్వు రాజకీయం అంటే ఎట్లుండాలా ప్రజల్లో నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకొని నువ్వు ఒక ప్రతిభ ఒక అధికార పరిస్థితులు నువ్వు నాయకుడు నువ్వు ఒక జనసేన పార్టీ మీదే అలాంటి వ్యక్తి నువ్వా వాళ్ళు ఏం చేస్తే వాళ్ళు ఏం చేసినా చంద్రబాబు నాయుడు ఏం చేసినా గాని అసలు నోరుకి నిమ్మ నెత్తికి నేరుకున్నట్లు ఉన్నాను అలాంటి వ్యక్తినికి ఆ పదవి ఉండే అవసరమానికి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దౌర్భాగ్యంగా నేను గెలిపించి పిఠాన్ ప్రజలు అన్యాయంగా నేను గెలిపించినారు ఈ రోజు నువ్వు నువ్వు రాజీనామా చేయి రాజీనామా చేయ మళ్ళా పోటీ చేయి నువ్వు గెలుస్తావు చూస్తాను అలాంటి వ్యక్తికి ఆ పదవికి అనర్హుడు ఆ పంచాయతరాజ్ శాఖకి నువ్వు అనర్హుడు ఈ రోజు మీరు రాజధాని అని ఊకనే ఎక్కడి నుంచో నిధులు వస్తాయి ఆ సింగపూర్ పోయినారు సింగపూర్ లో ఏం చెప్తున్నారు మేము అమరావతికి అయితే అసలు రామన్నారు దాసో దాసోకి పోయినారు ఆ దాహోస్కి పోయినారు ఆ రోజు కానీ మీరు అమ అమరావతి పేరు చెప్పితే అసలు కానీ మేము అమరావతి కట్టేకు రామంటున్నారు ఎందుకంటే వాళ్ళు చూసారు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి అక్కడ ఎందుకంటే అభివృద్ధి కావాలంటే ఉన్నా కానీ వచ్చి నిల్లేక డబ్బులు పోయారు ఎవరైనా బోసా డబ్బులు ఎవరైనా నీళ్ళే ముట్టు ముట్టు కట్టకుని పాడ ఆ రాజధానిలో ఎవరైనా ఏదో కట్టాలన్నా డెవలప్మెంట్ చేయాలన్నా అక్కడ మొత్తం మునిగిపోయేదే అలాంటిది ఆ రోజు శ్రీకృష్ణ కమిటీనే చెప్పింది అక్కడ అసలు రాజధాని రాజధాని వద్దనే విధంగా అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు విశాఖలోనే అక్కడ కర్నూల్లో పెడదామంటే దాన్ని అలస్కా తీసుకు ఏదేదో చెప్పి అంత దొంగ హామీలు ఇచ్చి మీరు రోజు అది దొంగ దొంగామీలు సూపర్ సిక్స్ ఇచ్చి అది అది ఫెయిరే అలాంటి వ్యక్తి మీరు ఈరోజు అన్నీ అటర్ ఫ్లాప్ అయినారు అటల్ ప్లాప్ అయ్యి ఈరోజు మీరు దోచుకొని దాచుకున్న ఉంటారు తప్ప ఎక్కడ మీరు డెవలప్మెంట్ లేదు ఒక్కరు కానీ పెట్టుబడుదారు రారు నువ్వు అమరావతి కంటే ఏ వ్యక్తి ఒక్క రూపాయి కానీ పెట్టుబెట్టు పెట్టే రారు రోజు ఈయన మీరు ఈ నాలుగు ఒకటిన్నర సంవత్సరం ఇది ఇంకా మూడున్నర సంవత్సరాలు ఇదే నువ్వు అమరావతిలో ఒక్క నే కడితే నేను ఛాలెంజ్ ఇస్తాను మీ అందరికి